అండి, welcome back to our channel. ఈరోజు ఫస్ట్ టైం దొండకాయలు హార్వెస్ట్ చేస్తున్నాం. పెన్సిల్ దొండ ఇది నర్సరీలో తెచ్చిపెట్టామండి. ఒక పావు కేజీ కాయల దాకా వచ్చింది, ఇంకా ఎక్కువే ఉంటాయి. ఇప్పుడైతే హార్వెస్ట్ చేస్తున్నాము, చూద్దాం ఎన్ని వస్తాయో. ఇదంతా అవే. ఇది ఇట్లా తుంచొచ్చేమో. కాడ ఇట్లా ఇట్లా కాడకి ఇక్కడ ఉన్నాయి.
హ్మ్.
ఇదిగోండి చూసారా, పావు కిలో పైనే వచ్చింది కదా, లేతగా ఉన్నాయి.
హ్మ్.
ఫస్ట్ టైం దొండకాయల హార్వెస్ట్, ఫుల్ హ్యాపీ నాకైతే.
<giggles> హ్మ్. అది ఆహ్, ఒక నెల నుంచే పాకేసింది చెట్టు. ఈయన వెళ్ళిపోవడం, కాయ పట్టడం.
ఈచ్ ఫ్లేవర్ కూడా ఇట్లాగే కాయలాగా వచ్చేసేస్తుంది మొత్తం కూడా.
హ్మ్.
ఇంకా వంకాయలు ఉన్నాయి హార్వెస్ట్కి, తర్వాత చేద్దాము. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.